రామగుండం నియోజకవర్గంలోని Basant Nagar railway flyover bridge Rajiv రహదారిపై నూతన రోడ్డు పూర్తయినప్పటికీ వాహనాల రాకపోకలను ప్రారంభించకపోవడంతో వాహనదారులు చాలా ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి అభిప్రాయపడ్డారు. ముందుగా కౌశిక హరి తన కార్యకర్తలతో మైసమ్మ గుడి వద్దకు చేరుకుని మైసమ్మ తల్లికి కొబ్బరికాయను కొట్టి అనంతరం మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా రాజీవ్ రహదారి రైల్వే ఓవర్ బ్రిడ్జ్పై సరైన రోడ్డు లేక వాహనదారులు ఇబ్బందులు పడుతుంటే గత ప్రభుత్వంలో కేసీఆర్, కేటీఆర్ చొరవతో రోడ్డు నిర్మాణం చేయడం జరిగిందని, కానీ పూర్తయిన రోడ్డును కూడా ప్రారంభించకుండా ఇప్పుడు గెలిచిన పాలకులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, దానివల్ల రాజీవ్ రహదారిపై వెళ్లే వాహనదారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, ఏదైనా ప్రమాదం జరగకముందే వెంటనే ఈ రోడ్డును ప్రారంభించాలని, లేని పక్షంలో రోడ్డుకు అడ్డంగా పోసిన మట్టిని తొలగించడం జరుగుతుందని బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరి తెలిపారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని బుగ్గగుట్ట దగ్గర ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ పైన గత చాలా ఏళ్ళుగా ఈ రాజీవ్ గాంధీ రహదారి పూర్తయినా కానీ రైల్వే బ్రిడ్జి లేకపోవడం వల్ల గత యాభై ఏళ్ళుగా అనేక అవస్థలు పడతా ఉన్నాం. గౌరవ కేసీఆర్, కేటీఆర్ గారు రెండేళ్ల క్రితం ఈ యొక్క ఓవర్ బ్రిడ్జి కోసం రెండు లైన్లు ఇవ్వడం కోసం నిధులిచ్చి పనులు చాలా పూర్తయిపోయినాయి. అది ఎన్నికల ముందు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు ఇది పూర్తి కావచ్చింది. పూర్తయిందిగా అప్పుడు కోడ్ ఉన్నదని చెప్పి ఓపెన్ చేయలేకపోయినరు. అయినా కూడా ఇవాళ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి ఎనిమిది నెలలు కావస్తుంది. అయినా కానీ ఇక్కడ గెలిచినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులకు కొద్దిగానన్న చిత్తశుద్ధి లేదు. ఈ ప్రాంత ప్రజల పట్ల ప్రేమ లేదు, అభిమానం లేదు. ఇవాళ ఇక్కడ నిత్యము ఒక డెబ్బై ఎనభై వేల వెహికల్ అటు నుంచి ఇటు పోతూ ఉంటాయి. చాలా స్పీడ్గా ప్రయాణం అవుతూ ఉంటుంది. ఇక్కడ కరువు ఉంది, బ్రిడ్జ్ ఉంది. ఇక్కడ రెండు లైన్లల్లో రెండు వరుసలల్లో వెహికల్స్ పోవడం వల్ల అనేక ప్రమాదాలకు గురైనాయి. ఇక్కడ మా ఎల్లవ మైసమ్మ తల్లి గుడి ఉంటుంది. మైసమ్మ తల్లి యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి మైసమ్మ తల్లి గుడి పెట్టినప్పటి నుంచి ఇక్కడ యాక్సిడెంట్లు తక్కువైనాయి. ఇవన్నేళ్ళు మైసమ్మ తల్లి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు యాక్సిడెంట్ కాకుండా కాపాడింది. ఇవాళ కేసీఆర్, కేటీఆర్ గారు అనేక నిధులు ఇచ్చి వాళ్ళు బ్రిడ్జి పూర్తి చేసినా కానీ ఇప్పుడు గెలిచిన వాళ్లకు కొబ్బరికాయ కొట్టడానికి వాళ్ళకి తీర్పాటం లేదు. ఇది నాలుగు నెలలు ఆరు నెలలు అయిపోతుంది, పూర్తి స్థాయిలో నడవడానికి రెడీ అయిపోయి ఉన్నా కానీ ఇవాళ వాళ్ళు వాళ్లకు మంత్రులకో మరి ఎమ్మెల్యేలకో ఏ ముఖ్యమంత్రికో ఇది తీరిక లేదట. దయచేసి మేము ఎల్లమ్మ మైసమ్మ తల్లిని కోరుతా ఉన్నాం, వాళ్ళ కనీసం కలలనన్నా వచ్చి ఇది తొందరగా ఓపెన్ చేయిమని చెప్పి మీరన్నా చెప్పురమ్మా, ఇంకెవరు లేరు ఇక్కడ చెప్పుకోనికి మాకు. ఈ ప్రభుత్వంలో ఇనే ప్రభుత్వమే కాదు, ఎవరి ప్రజాపాలన అని చెప్తాడు కానీ ఏ ఒక్కరి మాట కూడా ఇనే పరిస్థితి లేదు. ఇది ఎంత దుర్మార్గం అంటే గిన్ని రోజులు అయ్యి రెడీ అయిపోయినా కానీ దీన్ని మట్టి కుప్ప పోసి అడ్డం పెట్టారు. మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు చెప్తా ఉన్నాం, మీరు వారం రోజుల మళ్ళా సోమవారం వరకు ఇది ఓపెన్ కాకపోతే మేమే ఇక్కడ ప్రజలందరినీ తీసుకొని వచ్చి ఆ ముట్టి కుప్పను తొలగించి మేము ఇక్కడ వెహికల్ నడిచే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి దయచేసి ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మీరు దీన్ని రాకపోకలు కొనసాగించాలి. మధ్యలో హెచ్కేఆర్ వాళ్ళు దీన్ని ఓపెన్ చేసిండ్రు, ఒక రెండు మూడు రోజులు వెహికల్ నడిచినాయి, మళ్ళా ఆపిండ్రు. ఇది చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం మేము నెక్స్ట్ మండే వచ్చి ఇక్కడ ఆ మట్టిని తొలగిస్తాం, వెహికల్స్ నడిచే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ ఎన్నో దూరంకెళ్ళి ఇక్కడ ప్రయాణాలు కొనసాగుతాయి, వాళ్ళ ప్రాణాలు రక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో తొందరగా చాలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.